జై జయ జయ సాయి. జై.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Madhuri Santosh. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చామండి నైట్ టైంలో. నైట్ వచ్చేసి టైం ఇప్పుడు ఎయిట్ అవుతుంది. యాక్చువల్లీ హైదరాబాద్కి వెళ్దాం అనుకున్నామండి. బట్ అమ్మ వచ్చేసి నేను akira హాస్పిటల్లో ఉన్నప్పుడు మొక్కుకున్నాను సాయిబాబాకి, ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకోవాలి, నేను ఈ మొక్కు తీర్చుకున్నాకే మీరు హైదరాబాద్కి వెళ్ళాలి అంటుందన్నమాట. సో అందుకని సరే వెళ్దామనేసి నేను ఇక్కడ అమ్మ మొక్కు తీర్చుకోవడానికి వచ్చిందనమాట సాయిబాబా దగ్గర. ఇక్కడైతే మేము కరెక్ట్ టైంకి వచ్చామన్నమాట. సాయిబాబాని పల్లకి సేవ చేస్తున్నారు గుడి చుట్టూ అయితే. సో పల్లకిలో ఇలా సేవ చేస్తున్నారనమాట. లేట్ అయిపోతుందేమో, టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అనేసి హడావిడిగా వచ్చేసామండి. నేను యాక్చువల్లీ మార్నింగే వెళ్దామని చెప్పాను అమ్మకి, బట్ మార్నింగ్ ఇంట్లో కొంచెం పని ఉండడం వల్ల ఈవినింగ్ వెళ్దాము అని చెప్పారు. సో అందుకని ఇక ఈవినింగ్ టైంలో అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అమ్మ ఏమని మొక్కుకున్నారంటే, akira హాస్పిటల్లో ఉన్నప్పుడు వాడికి తొందరగా క్యూర్ అయిపోతే బాబా టెంపుల్లో చపాతీస్ పంచి పెడతానని మొక్కుకున్నారనమాట. సో అందుకని నేను హైదరాబాద్కి వెళ్ళిపోయేది ఉండే అండి, బట్ అమ్మ వద్దు ఈ మొక్కు తీర్చుకున్నాకే వెళ్ళు అంటే సరే అని చెప్పి ఇక్కడ ఉన్నామన్నమాట.
సంతోష్ వచ్చేసి నిన్నే ఆ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. అందుకే అమ్మ నేను ఇద్దరం వచ్చేసాము హ్యాపీ అండ్ అకిరాని తీసుకొని. ఇది వచ్చేసి బాలసముద్రంలో ఉన్న సాయిబాబా టెంపుల్ అండి, హనంకొండలో. చాలా చాలా ఇయర్స్ అయిందనమాట. హ్యాపీ చిన్నప్పుడో ఏమో వచ్చానండి, దాదాపు టూ ఇయర్స్ దాటిపోతుందండి ఈ టెంపుల్కి రాక. అమ్మ ఏంటి అంటే పిల్లల విషయంలో చాలా చాలా కేర్గా ఉంటుందండి. చాలా అసలు వాళ్ళకి చిన్న ఫీవర్ వచ్చినా కూడా తగ్గకపోతే ముందు దేవుళ్ళని అయితే గట్టిగా మొక్కేసుకుంటుందన్నమాట. వాళ్ళకి క్యూర్ అవ్వకపోతే చాలా భయపడిపోతుందన్నమాట అమ్మ వచ్చేసి. సో వాడికి మొన్న అలా హాస్పిటల్లో జాయిన్ చేసేవారికి అమ్మకి చాలా భయం వేసిందంట, తొందరగా తగ్గాలని మొక్కుకున్నారనమాట. సో నేను కూడా భయపడ్డానండి, అకిరా చిన్నపిల్లాడు కదా అండి వాడు. సో అందుకని నేను కూడా మొక్కుకున్నాను, భద్రకాళి మాతకి మొక్కైతే తీర్చేసుకున్నాను. సో బాబా దగ్గర మొక్కు తీర్చుకోవడానికి వచ్చామన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. సో ఈ టైంకి అయితే ఎక్కువగా భక్తులైతే లేరనమాట, లైట్గా అయితే ఉన్నారు. ఈవినింగ్ టైంలో సిక్స్ టు సెవెన్ అలా వస్తే చాలా చాలా భక్తులు ఉంటారండి సాయిబాబా టెంపుల్లో. మేము కాస్త లేట్గా వచ్చాం కాబట్టి ఎక్కువ భక్తులు అయితే లేరనమాట. దర్శనం అయితే ఈజీగా చేసేసుకున్నాము. ఇక్కడ నడుస్తున్నాం కదా అండి, ఈ లైన్ మొత్తం నిండిపోతుందన్నమాట భక్తులతో సాయిబాబా టెంపుల్లో. ఆ థర్స్డే రోజు కొంచెం లేట్గా రావడం వల్ల సో ఇప్పుడు కొంచెం ఏమంటారు ఫ్రీగా ఉందన్నమాట టెంపుల్ దర్శనం చేసుకోవడానికి. నాకేంటి అంటే ఎప్పటి మొక్కులు అప్పుడే తీర్చుకోవాలండి, మన ఆపద తీరగానే తర్వాత తీర్చుకుందాంలే మొక్కులు అని నేను అస్సలు అనుకోనన్నమాట. సో ఇప్పుడు మొక్కుకున్నానంటే వాడికి క్యూర్ అవ్వగానే మొక్కు తీర్చేసుకోవాలండి, అలానే ఉంటుంది నాకైతే. అమ్మ కూడా అలానే మొక్కు తొందరగా తీర్చేసుకుంటారు. కొంతమంది అయితే మొక్కుకుంటారు, మొక్కు తీర ఆపద తీరగానే ఆ మొక్కులు తీర్చుకోకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు కూడా చేయొద్దు. దేవుడి దగ్గర మనం ఏదైనా కోరిక కోరినప్పుడు ఆ కోరిక నెరవేరినప్పుడు మొక్కు వెంటనే తీర్చుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుందన్నమాట. అది నా నమ్మకం. అమ్మ చేసిన చపాతీస్ అండ్ కర్రీ కూడా ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి మంచిగా దండం పెట్టుకుందండి. సో నేను హ్యాపీ అమ్మ ముగ్గురం దండం పెట్టేసుకొని ఆ చపాతీస్ తీసుకొని బయట టెంపుల్ బయట ఉంటారు కదా అండి, వాళ్ళకైతే పంచిపెట్టాము. నాకు షిరిడి అంటే చాలా ఇష్టం అండి. షిరిడి వెళ్ళాలని చాలా ఇష్టం అన్నమాట. నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో నాకైతే తెలీదు. అంటారు కదా దేవుడు రప్పించుకుంటేనే షిరిడికి వెళ్తారు అంటారు కదా, సో నాకైతే ఆ కోరిక ఉందన్నమాట షిరిడి వెళ్ళడం. నేనైతే ఎప్పుడు షిరిడికి వెళ్ళలేదు, షిరిడి వెళ్ళాలనే ఒక పెద్ద కోరిక అన్నమాట నాకు అది. సో కొన్ని మొక్కులు అయితే ఉన్నాయన్నమాట పిల్లలవి, అవి తిరుపతిలో అలా. సో అవన్నీ తీరాక నెక్స్ట్ షిరిడికి అయితే ప్లాన్ చేయాలి.
సో హ్యాపీ స్కూల్ అయితే డుమ్మా అయితే ఎలా అవుతుందంటే ఈ మంత్ మొత్తం చాలా డుమ్మాస్ అండి. సమ్మక్క జాతర అని, అంతకుముందు హ్యాపీకి ఫీవర్, ఇప్పుడు అకిరాకి ఇలా అయిపోయి అసలు చాలా చాలా డుమ్మాస్ అయిపోయి చాలా అబ్సెన్స్ ఉందన్నమాట హ్యాపీకి. సో ఇక్కడైతే నేను దండం పెట్టుకోవడానికి వెయిట్ చేస్తున్నాను దేవుడి దగ్గర. అకిరా చూస్తున్నారు కదా వాడు ఏం చేస్తున్నాడో, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు చాలా బెటర్ అండి, అకిరా అయితే క్యూర్ అయ్యాడు. నిజంగా పిల్లలకి ఏమన్నా అయితే అసలు మైండ్ మొత్తం పాడైపోతుందండి, మనకి ఏం తోయదన్నమాట, అస్సలు మంచిగా అనిపించదు. పిల్లలు హ్యాపీగా ఉంటేనే మనకి కూడా చాలా రిలీఫ్గా హ్యాపీగా అనిపిస్తుంది. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అంటూ నేనైతే ఇక్కడ సాయిబాబానైతే దండం పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అకిరా కూడా మొక్కేశాడు, దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఇక్కడ ప్రసాదం అయితే తీసుకొని కాసేపు అలా టెంపుల్లో కూర్చున్నామన్నమాట. టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా వెంటనే మొక్కుకొని రాకుండా రిలాక్స్గా కాసేపు అయితే కూర్చుంటాం కదా అండి. అలా కూర్చొని కాసేపు అలా దేవుడికి దండం పెట్టేసుకుని అయితే ఇక్కడ చపాతీస్ అయితే పంచి పెడుతున్నామన్నమాట టెంపుల్ బయట. చూస్తున్నారు కదా అండి, ఇక్కడ యాపీ చేతుల మీదుగా పంచి పెడుతుంది అమ్మ వచ్చేసి. అకిరా ఏంటంటే వాడు ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదండి, వాడి చేతిలో పెట్టేసి నేనే వాళ్ళకి ఇప్పించాను ఇలా. సో వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేరనమాట, నేనే మొబైల్ పట్టుకొని షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అకిరా కూడా వెళ్తున్నాడనమాట, నేను ఇస్తాను అనేసి. నాకు అప్పుడే గుర్తొచ్చింది, నా చేతిలో నా హ్యాండ్ బ్యాగ్ లేదండి, హ్యాండ్ బ్యాగ్ టెంపుల్లో పెట్టేశాను. అయ్యో హ్యాండ్ బ్యాగ్ టెంపుల్లో పెట్టేశాను అనేసి మళ్ళీ అకిరాని తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళానమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ పప్పు కర్రీ చేసిందండి చపాతీస్లోకి. సో వాళ్ళకి టెంపుల్ ముందు ఉంటారు కదా, వాళ్ళకైతే పంచి పెడుతుంది చపాతీస్. ఇక్కడైతే అందరికీ చపాతీస్ అయితే ఇచ్చేసామండి. ఇచ్చేసి ఇక యాపీని తీసుకొని నేను టెంపుల్లోకి వెళ్ళిపోయానన్నమాట. మళ్ళీ వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చాను. అప్పటి వరకు అమ్మ వచ్చేసి ఇంకా కొంతమందికి అయితే చపాతీస్ అయితే ఇచ్చేశారు. అమ్మ ఇంట్లో పని చేసేసి ఎక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారో అనేసి సో వేరే శారీ కూడా మార్చుకోకుండా అలానే హడావిడిగా వచ్చేసింది అనమాట. ఏంటి ఈ శారీ మీదనే వస్తున్నామంటే టెంపుల్ క్లోజ్ చేస్తారేమో పదా అంటూ వచ్చేసింది. ఆ పాపం ఒక తాతయ్య ఉన్నాడండి, అతనికి ఇద్దామనేసి వెళ్ళాము. ఇక్కడ ఏమైందంటే చపాతీస్ తింటారా తాతయ్య అంటే లేదమ్మా అని చెప్పారు. అయ్యో ఎందుకు తాతయ్య అని అంటే నాకు పండ్లు లేవు కదా అమ్మ, టీత్ లేవు కదా, ఎలా తినాలి అనేసి అన్నారనమాట. ఏమీ అనుకోకండి అమ్మా, నాకు టీత్ లే లేవు కాబట్టి తీసుకోవట్లేదు, పొగరని అనుకోకండి అని చెప్తున్నారు. అదేం లేదు తాతయ్య సరేలే అనేసి వెళ్ళాము. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా అండి, యాపీ వచ్చేసి ఎలా గంతులు వేస్తూ ఎగురుతుందో. ఎటైనా వెళ్తే చాలు చాలా చాలా అల్లరి చేసేస్తుందన్నమాట యాపీ వచ్చేసి. సో మేము టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఇలా పల్లకి సేవ చేస్తున్నారు. సో ఆ పల్లకిని మళ్ళీ లోపలికి తీసుకొచ్చారనమాట. ఇలా తీసుకొచ్చేసరికి ఇక అందరూ వచ్చేసి దండం పెట్టేసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, అందరూ అక్షంతలు తీసుకుంటున్నారనమాట. అవి మన ఇంట్లో ఉన్న రైస్లో కలుపుకొని వండుకోవాలి అని చెప్పారు. సో మేము కూడా తీసుకున్నాము అక్షంతలు వచ్చేసి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and comment. Don't forget to subscribe. See in the next video. Bye, take care. Thanks for watching.